చిన్నోడు లేచిన వెంటనే మైసూర్ మిషన్లో అయితే చాలా ఆప్షన్స్ అయితే, షర్ట్ అంటే షర్ట్, జీన్స్ అంటే జీన్స్, అలా గులాబ్ జామ్ పడుతుంది. కానీ ఈరోజు అయితే ఎండగా ఉందండి. నేను ఆలు సమోసా తిన్నా. సో ఈ జ్యూస్లో కన్ఫామ్గా యాపిల్ ఉంటుంది. So orange lemon egg bhurji prepare చేసుకున్నాను. Good night, sweet dreams, bye. Hello hi friends, good morning, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వ్లాగ్ అయితే morning to night routine vlog అండి. సో మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు చూడండి. ఇప్పుడు టైం అయితే సిక్స్ థర్టీ అవుతుందండి. ఈరోజు అయితే నేను సిక్స్ ఓ క్లాక్కి లేచాను, కానీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చిన్నోడు లేచిన వెంటనే అవుతుంటే తనకైతే నేను ఉయ్యాలు ఊపుతున్నాను. ఇప్పుడైతే టైం సిక్స్ థర్టీ అవుతుంది. గోల గోల పెట్టేస్తున్నాడు, అందుకోసం ఇలా ఊపుకుంటూ ఊపుకుంటూ ఉన్నాను మార్నింగ్ లేచి నుంచి. బయట అయితే క్లైమేట్ అయితే కొంచెం బాగానే ఉంది. నైట్ అంతా వర్షం పడింది, సో అందుకే కొంచెం కూల్గానే ఉంది ఈరోజు. బ్రష్ చేసి ఏబీసీ జ్యూస్ అయితే తాగుతున్నానండి, కొంచెం బ్లడ్ ఇంక్రీజ్ అవ్వడం కోసము. జ్యూస్ అయితే ఈరోజు కొంచెం చేదుగా అనిపిస్తుంది, ఎందుకంటే యాపిల్ యాడ్ చేయలేదు, యాపిల్స్ అయిపోయాయి. డాడీకి అయితే ఫ్రూట్స్ తెమ్మని చెప్పాను, సో తను అయితే ఫ్రూట్స్ అయితే పట్టుకొని వస్తారు. బీట్రూట్ ఫ్లేవర్ అస్సలు నచ్చదు, ఎందుకంటే బీట్రూట్ చిన్న ముక్క బీట్రూట్ అయితే యాడ్ చేసుకొని యాపిల్, దానిమ్మ ఇవి అయితే యాడ్ చేసుకుంటాము. క్యారెట్ కూడా యాడ్ చేస్తాము, కానీ ఈరోజు యాపిల్ లేదు కదా, అందుకే బీట్రూట్ ఫ్లేవర్ ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ బ్లడ్ కోసం కదా, తప్పదు. సో ఈరోజు అయితే ఈ జ్యూస్ అస్సలు తాగాలని లేదు, తప్పదు ఇంకా తాగేస్తాను. ఏదోలా ఉంది, స్పీడ్గా ఒకేసారి తాగేసాను. ఇప్పుడైతే టైం అయితే నైన్ థర్టీ అవుతుందండి. ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది. నేను ఎప్పుడు నైన్ ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. ఈరోజైతే కొంచెం లేట్ అయ్యింది. ఈరోజు టిఫిన్ స్పెషల్ ఏంటో మీకైతే చూపించబోతున్నాను. Mysore bonda and boil egg and పల్లీ చట్నీ అండి.
ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో బెడ్షీట్స్ వేసేసానండి. ఈ లిక్విడ్ అయితే ఎప్పుడు అవుతుందో, నేను గార్మెంట్ లిక్విడ్ తీసుకున్నాను ఫైవ్ లీటర్స్. అదైతే క్లాత్స్ అయితే మంచిగా వాష్ అవుతుంది. సో బెడ్డింగ్ ఆప్షన్లో అయితే పెట్టుకున్నానండి. బెడ్షీట్స్ వేసాను కాబట్టి ఫార్టీ మినిట్స్ అయితే పడుతుంది. ఇంక మిషన్లో అయితే చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. సో మెనీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. Towels, bedsheets, blankets and daily wear, synthetic, wool, cotton, ఈ cotton and baby care, colours, jeans ఇవన్నీ వేసుకోవచ్చు ఆప్షన్స్ బట్టి. కలర్స్ మన క్లాత్లకి మన బట్టలకి కలర్స్ పోతాయి అంటే కలర్స్ ఆప్షన్ పెట్టుకోవచ్చు. షర్ట్ అంటే షర్ట్, జీన్స్ అంటే జీన్స్ కలర్, అలా అయితే ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు మనము. సో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇది ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ అండి, శాంసంగ్ దీని కంపెనీ. నెక్స్ట్ టైం అయితే దీనికోసం మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వాషింగ్ మిషన్ అయితే చాలా valuable and useful washing machine అండి. నిజంగా మంచిగా బట్టలు వాష్ అవుతుంది. అండ్ చాలామంది అంటారు వాషింగ్ మిషన్లోని బట్టలు వేస్తే సరిగ్గా వాష్ అవ్వదు అని చెప్తుంటారు. కానీ నిజంగా ఇది మనం చేతికన్నా ఇంకా వాషింగ్ మిషనే బాగా వాష్ చేస్తుంది. ఆప్షన్స్ పెట్టుకోవాలి, ఏ క్లాత్కి ఆ క్లాత్కి సంబంధించిన ఆప్షన్స్ పెట్టుకుంటేనే అన్నీ నీట్గా క్లీన్ అవుతుంది, అన్నీ నీట్గా వాష్ అవుతుంది. సో ఫార్టీ మినిట్స్ పడుతుంది ఈ బెడ్షీట్స్ వాష్ అవ్వడానికి. ఇంకా మా చిన్నోడైతే లేచినట్టున్నాడు, సో తన దగ్గర అయితే నేను వెళ్ళాలి, లేకపోతే ఏడ్ చేస్తాడు. టైం అయితే వన్ అవుతుందండి. సో ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ అయితే మీకు చూపిస్తాను. ఏమీ లేదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాము. సో ఇప్పుడైతే మీకు చూపిస్తాను. చేపల పులుసు, gulab jam, white rice, fish fry. ఈరోజు మా లంచ్ స్పెషల్ చూపించాను కదా, ఇంకా ఫుడ్ అయితే తినేస్తాను. బాగా ఆకలేసేస్తుంది. ఆ చిన్నోడు పడుకున్నప్పుడు నేను ఫుడ్ తింటాను, మళ్ళీ తను లేస్తే పేస్ట్ పెడితే ఇంకా తినడం అవ్వదు కదా. ఇప్పుడు టైం అయితే రెండు అవుతుందండి. వర్షం అయితే పడుతుంది, బాగా పడుతుంది వర్షం. చూడడానికి ఎంత బాగుందో, చల్లగా కూడా ఉంది. కానీ వర్షం పడుతుంది కానీ ఈరోజు అయితే ఎండగా ఉందండి. లైట్గా ఎండగా ఉంది కానీ వర్షం అయితే పడుతుంది. ఇప్పుడు టైము రెండు అవుతుందండి. మిట్ట మధ్యాహ్నం అయితే వర్షం పడుతుంది. మీకు సౌండ్ వినిపిస్తుందా వర్షం సౌండ్? సో వర్షం అయితే కనిపిస్తుందండి. చిన్న చిన్న చినుకులు మీకు కనిపిస్తున్నాయి కానీ రియల్గా అయితే చాలా పెద్ద వర్షం అయితే పడుతుంది. సో వర్షం పడుతుంది కానీ అస్సలు చల్లగా లేదు వెదరు, చాలా వేడనిపిస్తుంది. ఈరోజు ఎందుకు వర్షం పడుతుంది నాకు అర్థం కావట్లేదు ఇంత మధ్యాహ్నం టైంలోనే. చలికాలము వర్షాకాలము అన్నట్టు. చూసారు కదా స్కై అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చూడ చూడండి స్కై చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా.
ఫ్రూట్స్ అయితే తెచ్చారు. ఫ్రూట్స్ అయిపోయిందని నిన్న వాట్సాప్లో టెక్స్ట్ చేస్తే ఈరోజు అయితే పట్టుకొని వచ్చారు. సో మా డాడీ ఏమో నా కోసం మెత్త పకోడీ, సాయంత్రం అయింది కదా, సిక్స్ అవుతుంది టైము, అందుకోసమే మెత్త పకోడీ. నేను ఎక్కువ శాతం మెత్త పకోడీ తింటుంటాను. మా పండుగ కూడా మెత్త పకోడీ అంటే ఇష్టం. సో ఇంకా మెత్త పకోడీతో పాటు ఇంకా సమోసా కూడా తెచ్చారండి. ఇది ఆనియన్ సమోసా. మా ఏరియాలో ఆనియన్ సమోసా చాలా బాగుంటుంది. మా డాడీ అయితే వచ్చారండి నా కోసం అయితే. మేము ఆలు సమోసా కన్నా ఆనియన్ సమోసాసే ఎక్కువ తింటాము. సో నేను ఒకదాన్నే ఉన్నానని కొంచెం క్వాంటిటీయే తెచ్చారు. అదే మా పండు ఇంకెవరైనా ఉంటే ఇంకా కవర్ నిండుగా తెచ్చేస్తుంటారు, పెద్ద పెద్ద కవర్స్తోనే తెచ్చేస్తుంటారు. నేనే కొంచెం తెమ్మని చెప్పాను, నేనైతే ఇందులో హాఫ్ కూడా తినలేను. సో ఇప్పుడైతే స్నాక్స్ అయితే తినేసి ఆరెంజ్ జ్యూస్ అయితే తాగుతాను. అయితే ఫ్రూట్స్ అయితే తెచ్చారండి. సో రెగ్యులర్ ఫ్రూట్సే ఇవి, ఎవ్రీడే మా ఇంట్లో అయితే కన్ఫామ్గా ఉంటుంది. సో ఇదైతే లెమన్ అండి, నేను డైలీ లెమన్ వాటర్ అయితే తాగుతాను. And orange, evening time orange juice తాగుతాను కదా, సో ఆరెంజ్ అయితే తెచ్చారు. ఇంకా దానిమ్మ, మార్నింగ్ ఏబీసీ జ్యూస్లో అయితే దానిమ్మ యాడ్ చేసుకుంటాను. యాపిల్ కూడా కామనే, ఇంకా ఏబీసీ జ్యూస్లో కన్ఫామ్గా యాపిల్ ఉంటుంది. సో రెగ్యులర్గా అయితే నేను ఇవే ఫ్రూట్స్ ఎక్కువ వాడుతూ ఉంటానండి. సమ్మర్ సీజన్లో అయితే మ్యాంగో తింటుంటాను. ఆరెంజ్, లెమన్, యాపిల్, దానిమ్మ కన్ఫామ్గా మా ఇంట్లో ఉండాలి. సో ఇదండి ఫ్రూట్స్ అయితే. ఇప్పుడైతే టైం అయితే ఎయిట్ అవుతుందండి. ఈరోజు మా ఇంట్లో డిన్నర్ స్పెషల్ అయితే ఏమీ లేదు. నైట్ టైం అయితే పెద్దగా ఫుడ్ అయితే తినాలనిపించదు. ఎగ్ బుర్జీ ప్రిపేర్ చేసుకున్నామండి. చూసారా, టమాటో ఆనియన్స్ వేసుకొని ఇలా చేసుకున్నాము. అండ్ రసం అయితే కామన్, వైట్ రైస్ కూడా కామనే కదా. సో ఇప్పుడైతే నేనైతే డిన్నర్ చేసేస్తాను. ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అవుతుందండి. ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి బ్లాగ్ అయితే మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good night, sweet dreams, bye.